ఏమేమి వస్తున్నాయి పీజీఆర్ఎస్?
సార్, రెవెన్యూలో ఉన్నాయి సార్.
ఇప్పుడు చూస్తారా మీరు
లేదు సార్, టేకప్ చేయలేదు సార్.
ఏమేమి ఉన్నాయి?
ల్యాబ్స్, బిహేవియరల్ ల్యాబ్స్ కిందనే ఉన్నాయి సార్. మన లేదు. తర్వాత అడ్రసల్ ఆఫీసరు డైరెక్ట్గా.
సో మనం త్రీ సెంట్స్ ఇస్తాము ఇన్ రూరల్ ఏరియాలో, టూ సెంట్స్ ఇన్ అర్బన్ ఏరియాలో ఇస్తామని చెప్పి కాబట్టి మేము వెళ్ళను అని అన్నారు. అటువంటి సైట్స్కి మీరు అవసరమైతే చేసుకుని త్రీ సెంట్స్ చొప్పున మళ్ళీ ఇమ్మని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఈ రోజు కూడా నాకు ఎక్కడ because we don't have any information. So సీమ్లెస్గా this information should చేస్తాము అని ఒక మాట అయినా వాళ్ళతో ఇంటరాక్షన్ లేకుండా వాళ్ళ గోల వాళ్ళది మన పని మంది అని అనుకుంటుంది. దయచేసి ఇది కూడా మీరు హౌసింగ్ దాన్ని కూడా సీరియస్గా ఆల్ ఆఫీసర్స్ మీరు అందరూ కూడా O C communities going against the S Cs and S C communities are going against the O C. So unnecessary కొన్ని really get into this, then డెఫినెట్గా ఇది సొల్యూషన్ వస్తుంది. సో లేదు అట్లీస్ట్ అమంగ్ మిసి మనం ఇప్పుడు కండక్ట్ చేస్తాము, అది ఎవ్రీ మంత్ కండక్ట్ చేస్తాము. Last whatever the highest number of S C population and the lowest O Cs మీరు చూసుకుని అక్కడ మనం ఇవన్నీ అవేర్నెస్ క్యాంప్స్ కనుక చేస్తే చాలా ఏదో ఒక ఇష్యూస్ ఉండొచ్చు, we agree with that. But వాళ్ళందరూ కూడా instead of going for tahsildar or in presence of the police. So ఇట్లాగా మనం ఇది one of the flagship item కింద మీరు పెట్టుకుని ఎప్పటికప్పుడు దాన్ని మనం రివ్యూ చేసుకోవాలి. అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ పద్దెనిమిది నెలలు అవుతున్నా ఇంకా మనం ఈ పీజీఆర్ఎస్ని మనం సెటిల్ చేయలేదు. సో ఏంది సెటిల్ చేయలేకపోవడం అంటే ఎట్లాగ సెటిల్ చేయలేకపోయాం దీన్ని? ఇంకా మనకి యాటిట్యూడల్ ఇష్యూస్ ఉన్నాయి. సో పీజీఆర్ఎస్లో మా జేసీ గారు, తర్వాత డిఆర్ఓ గారు, సో వాళ్ళు మాట్లాడేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అంతా కూడా వాళ్ళు చాలా బాగా ఇది మాకు చెప్పవుతుంది, యాక్చువల్గా కింద సార్లో ఎట్లా ఉన్నది ఏంటనేది తెలుస్తుంది, నీకు ఫీడ్బ్యాక్ వస్తుంది. సో మనం కూడా మనం కూడా ఇక్కడికి పంపిస్తాము. Then అక్కడి నుంచి ఐవీఆర్ఎస్ కాల్ చేస్తారు. కాల్ చేసిన తర్వాత అక్కడ అడిగితే నీది ఎందుకు మళ్ళీ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, తర్వాత మనకి డిస్టిక్ వైజ్ ఉన్న ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో ఎవరు కూడా ఆఫీసర్స్ మొత్తం అందరూ అటెండ్ అవ్వాలి. ఎవరున్నా సరే మీరు ఇమీడియట్గా ఈ కాన్ఫరెన్స్లోకి రమ్మని చెప్పాలి. తర్వాత కాన్ఫరెన్స్ ఎండ్ అయ్యే వరకు కూడా ఎవరు కూడా లేచి వెళ్ళడాలు, తర్వాత ఫోన్ మాట్లాడుకోవడం అట్లా చూసామంటే ఇక్కడి నుంచి సీరియస్గా మేము యాక్షన్ తీసుకుంటాం. మండలాలు పెట్టిన ఇన్ఛార్జెస్ అందరూ కూడా ఏదో జస్ట్ అట్లా వెళ్ళి జస్ట్ అట్లా కనిపించి వచ్చేస్తున్నారు తప్ప ప్రాపర్గా అన్ని డిపార్ట్మెంట్స్ని ప్రాపర్గా రివ్యూ చేయట్లేదు. సో రివ్యూ చేయకపోవడం వల్ల ఇవన్నీ కూడా మనకు సమస్యలు వస్తున్నాయి. రేపటి నుంచి మనకి ఆ పరిస్థితి రాదు. ఎంచేతంటే మేము కూడా చాలా స్ట్రిక్ట్గా ఈ దీన్ని అయితే మనం చూస్తాం. సో మండల్ ఇన్ఛార్జెస్ ఎవరైతే ఉన్నారో, స్పెషల్ ఆఫీసర్స్ కింద మనం ఎవరినైతే వేసామో వాళ్ళందరూ కూడా they have to review. First foremost thing is that flagship programs, how the flagship programs are you know implemented in the respective mandals. So అది మనం ప్రాపగండా చేయాలి. ప్రాపగండా అంటే ప్రజలకి అందరికీ కూడా అవేర్నెస్ ఉండదు. Because you know జిల్లాల నుంచి అడుగుతున్నారు ఐవీఆర్ఎస్ అండ్ ఆల్సో డైరెక్ట్గా అక్కడి నుంచి స్టేట్ నుంచి కూడా అడుగుతున్నారు, ఫోన్ చేసి అడుగుతున్నారు whether you are satisfied with the the best thing that government is doing. So అటువంటప్పుడు వాళ్ళకి నాకేమీ తెలియదు, సరిగ్గా లేదు, రూడ్ బిహేవియర్, డబ్బులు కలెక్ట్ చేయడాలు ఇవన్నీ ఉంటే then even ఇంత you know some crores of rupees which they are spending, but ultimately the feedback is very bad. So we are you know indirectly responsible for such adverse remarks. దయచేసి మండల ఆఫీసర్స్ అందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఒక త్రీ కిలోమీటర్స్ అవేలో ఏదో ఇల్లు పట్టాలు ఇచ్చారు మేము అవన్నీ కూడా ఒకలాంటి they those that place is not suitable for construction of the houses, మాకు వేరే సైట్స్ ఇవ్వాలని చెప్పేసి అని అంటున్నారు. So for example, nowadays social media is so aggressive that no they, they can go to a media, they can say that మాకు హౌసెస్ లేదు అని అంటారు. So the government is spending lot of money on the, even both central government, state government on housing, but ultimately the public satisfaction వచ్చేటప్పటికి మళ్ళీ అందులో డౌన్ ఉంటుంది. సో ఇక్కడ మనం చేయవలసింది ఇమీడియట్గా that issue has to be addressed, because housing is the state program అయినప్పుడు ఇమీడియట్గా దాన్ని మనం అడ్రస్ చేయాలి. మళ్ళీ వాడు ఇక్కడికి వచ్చాడనే సంగతి మర్చిపోయి మీరు విఆర్ఓ పంపిస్తారు. ఆ విఆర్ఓ గారు వారి whims and fancies and local backup అంతా తీసుకుని నువ్వు ఎవరితో చెప్పుకున్నా కానీ ఇదే అవుతుందని చెప్తారు. ఆయన ఒక రిప్లై రాయాలి కాబట్టి అటు ఇటు గాని రిప్లై రాస్తాడు. ఆ అటు ఇటు గాని రిప్లైని తీసుకొచ్చి మీరు కూడా దాన్నే చేసి మళ్ళీ అది ఇటు ఇటు కాకుండా పెడతారు. అండ్ ఫైనల్గా it reach to us. అసలు అక్కడ ఇష్యూ ఇష్యూ ఏంటి, నువ్వు రాసింది ఏంటి, వాడు అడిగింది ఏంటి. సో ఇది కోహరెన్స్ లేనటువంటి సమాధానాలు మనం చెప్తున్నాం. సో మరి దాన్ని ఇంకా మేము కంటిన్యూ చేస్తాము, ఆ టైపు మనం కంటిన్యూ చెయ్యము. ఎందుచేత దానివల్ల టైం వేస్ట్ మాది. ఇక్కడ కలెక్టర్గా నా time waste, J C time waste and H O Ds time waste. ఇక్కడి నుంచి మనము అది మనం టాలరేట్ చేయము. చేయకోకుండా ఏం చేస్తాము, ఇక్కడి నుంచి మనం కాల్ చేసినప్పుడే ఎందుకు నువ్వు సాటిస్ఫై అవ్వలేదు అని చెప్పేసి మనం ఇక్కడ అడుగుతాము. అడిగిన తర్వాత అతను ఇచ్చే సమాధానంలో కరెక్ట్ లేదు, సరిగ్గా ఇవ్వలేదు అని అంటే కనుక అతను మైండ్ అప్లై చేయలేదు లేదా బయాస్గా చేశాడని చెప్పి అతని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి మనం చెప్పిన సొల్యూషన్ ఏంటంటే, as a H O D or mandal head or you know the divisional head, you also speak to at least five people in a day or two people in a day or one person in a day.
So when you speak, then automatic ఒక తహసీల్దార్ మాట్లాడితే ఒక పర్సన్స్తో అండ్ అక్కడ ఉన్నటువంటి టెండెన్సీ అర్థమవుతుంది. ఒక ఎంపీడీఓ మాట్లాడితే ఆటోమేటిక్గా ఆయన ఏం అడిగాడో తెలుస్తుంది. ఒక డివిజనల్ ఆఫీసర్ మాట్లాడితే ఆల్మోస్ట్ ఆ మొత్తం ఆ డివిజన్లో ఏం జరుగుతుందో, ఎలా రెస్పాండ్ అవుతున్నారో తెలుస్తుంది. సో ఇలాగా అలాగే ఒక ఇంజనీర్ మాట్లాడాలా, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు వచ్చినటువంటి పిటిషన్స్ డెఫినెట్గా ప్రతి day at least one or two calls. I'm not insisting మీ యొక్క వాల్యుబుల్ టైము, అసలు మొత్తం మీ డెడికేటెడ్ టైంని, మీరు ఎంతో కష్టపడి పనిచేస్తున్న టైంని దానికి హెచ్చించమన్నట్ల. Just last moment, even five to ten minutes spare and also call the person and redress అయిన పర్సన్, ఎందుకు బాబు నువ్వు సాటిస్ఫై అవ్వలేదు?